24లో ఏర్పడినటువంటి నూతన ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో, ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ మేరకు, యువ నాయకుడు నారా లోకేష్ గారి ఆలోచన మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరుద్యోగ యువతకు అవకాశాలు కల్పిస్తామని చెప్పి ఏదైతే మాట చెప్పినారో ఆ మాటలో భాగంగా ఈ రోజున నిరంతరం కూడా గడిచిన 9 నెలల్లో నాకు తెలిసి ఇది నాలుగో జాబ్ మేళ ఈ నియోజకవర్గంలో. రాష్ట్ర ప్రభుత్వం తరఫున స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ జాబ్ మేళకు మొదటిగా అధ్యక్షత వహించినటువంటి స్థానిక ప్రిన్సిపాల్ వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా district skill development officer Harikrishna గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు స్థానిక ఆర్డీఓ శర్మ గారికి, అదేవిధంగా సోదరులు బ్లూమూన్ విద్యా సంస్థల అధినేత ఎప్పుడు కూడా పిల్లలకు అవకాశాలు కల్పించాలనే ఆలోచనతోనే స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు అడుగుతూనే వెంటనే అన్ని ఏర్పాట్లు తనే చూసుకొని వారికి అవకాశం కల్పించాలని నిరంతర ప్రయత్నం చేస్తున్నటువంటి సోదరుడు శివశంకర్ గారికి, విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకి, తల్లిదండ్రులు కూడా కొద్దిమంది వచ్చినారు, పేరెంట్స్కి, అధ్యాపక బృందానికి పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా విద్యార్థులకు శుభాకాంక్షలు. మామూలుగా జీవితంలో కొన్ని ఆశయాలతోనే మీరందరూ కూడా జీవితాన్ని ఆలోచన చేసుకుంటూ ఉంటారు. అందులో కొద్దిమంది చదువుకొని ఉద్యోగమే పరమావధిగా ఆలోచన చేసేటువంటి వాళ్ళు ఉంటారు. కొద్దిమంది చదువు అనేది ఒక సంగ్రహణ శక్తిగా మీ మేధస్సును కానీ మీ ఆలోచనలు కానీ తీర్చిదిద్దే విధంగా ఉంటుందనే ఆలోచనతోనే చదువును కొనసాగిస్తారు. చాలామంది చదువుకోవడం అనేది జీవితంలో ఒక భాగము, స్టూడెంటింగ్ అనేది ఒక జీవితంలో ఒక భాగము. తర్వాత బాహ్య జీవితంలో అడుగుపెట్టేటువంటి క్రమంలో ఉద్యోగం అనేది ఎప్పుడు కూడా మానసికంగా బలంగా ఆత్మవిశ్వాసాన్ని పెంపొందే విధంగా, జీవితంలో ఆర్థిక స్థిరత్వాన్ని ఇచ్చే విధంగా ఉంటుంది. కాబట్టి మెజారిటీ పిల్లలు విద్యార్థులు ఎవరైతే ఉంటారో క్యాంపస్ ఇంటర్వ్యూలోనే సెలెక్ట్ అయ్యేసి అక్కడ నుండి వేరే లెవెల్లో మళ్ళీ వాళ్ళు ఎన్హాన్స్ చేసుకుంటూ వాళ్ళని వాళ్ళు ప్రమోట్ చేసుకుంటూ పోయేటువంటి పరిస్థితిలో ఉంటారు. కాబట్టి వారికి ఒక అవకాశం కల్పించాలనే ఆలోచనే ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని తెలియజేస్తుందని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ రోజున గత ప్రభుత్వంలో గమనిస్తే నిరుద్యోగ యువతని జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం కూడా జనవరి 1వ తారీఖు ప్రకటించినటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని అందరినీ మోసం చేసినటువంటి గత ప్రభుత్వ ఆలోచన. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి మాటిచ్చి అందుకు కృషి చేస్తున్నటువంటి మా ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధికి వ్యత్యాసం ఏందని విజ్ఞులైనటువంటి పిల్లలు, చదువుకున్న వాళ్ళు, భవిష్యత్తు గురించి కలలు కనేటువంటి వాళ్ళు, ఒక ఆశతో బతుకుతున్నటువంటి వాళ్ళు మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఒక రకంగా రాజకీయాలు కానీ, ప్రభుత్వ ఆలోచనలు కానీ ఈ రకంగా ఉంటే భవిష్యత్తులో మళ్ళీ ఈ దేశాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ తీర్చిదిద్దేటువంటి శక్తి మీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ఈ కనీస బాధ్యతను కూడా మీరు స్వీకరించాలా, మీరు ఆలోచన చేయాలనే ఆలోచన కూడా మీకు చూపిస్తే ప్రయత్నమే నేను చేస్తూ ఉంటాను. ఇదొక భాగం అయితే, ఈ రోజున ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో జాబ్ మేళా, మెగా జాబ్ మేళానా లేదంటే నార్మల్ జాబ్ మేళానా ఇంకోటా కాదు, ఒక అవకాశం అయితే, ఒక ఆపర్చునిటీ అయితే మీ ముందుకు వస్తాం. మీరు ఎక్కడో ఎదుర్కొంటూ పోయేటువంటి పరిస్థితి నుంచి మిమ్మల్ని ఎదుర్కొంటూ ఇక్కడికి వచ్చింది. ఏదైతే మీ దగ్గర ఉన్నటువంటి టాలెంట్ ఏదైతే ఉందో ఆ టాలెంట్ హంట్ అనేది కంపెనీలు చేస్తున్నటువంటి ప్రయత్నాలు మీరు మీ కళ్ళతో చూడగలుగుతున్నారు. ఇటువంటి అవకాశాలను మలుచుకోవడంలోనే మీ యొక్క తెలివితేటలు కానీ, మీ భవిష్యత్తు ప్రణాళికలు కానీ రూపకల్పన చేసేటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని తీసుకో.